Praise the Lord. ఈ ఉదయకాల సమయమున సంఖ్యాకాండం అనగా పదో అధ్యాయం ముప్పై మూడో వచనంలో యెహోవా నిబంధన మందసం వారికి ముందుగా నడిచెను అని రాయబడింది. అవును, దేవుని నిబంధన మందసం ఇశ్రాయేలుకు ముందు ఎప్పుడైతే నడిచిందో వారి ముందు అడ్డుగా నిలిచిన యొర్దాను నది రెండు పాయలుగా చీలిపోయింది. వారు ముందు నిలబడినటువంటి యెరికో గోడలు కుప్పగూలిపోయాయి. వారు ముందున్నటువంటి ఫిలిష్తీయుల యొక్క సైన్యమంతా కూడా ఓడిపోయింది. అవును, దేవుని మందసం నీ జీవితంలో నీ ముందు నడవాలి. ఈరోజు నీవు నీ భవిష్యత్ అంతట్లో నీ ప్రణాళికతో ముందుకు నడిచావు, నీ ఆలోచనతో నడిచావు, నీ యొక్క ప్రణాళిక ఉద్దేశపూర్వకంగా నడుచుకుంటూ వచ్చావు. కనుకనే ఓటమిని చూస్తూ వచ్చాం, ఓటమిని చూస్తూ వచ్చావు. ఇప్పుడు నీ ఓటమిని విజయముగా మార్చగలిగిన శక్తి యేసుక్రీస్తు ప్రభువుకే ఉంది. ఆమేన్. నీ ఓటమిలో విజయాన్ని ఇవ్వగలిగినటువంటి అత్యుత్తమైనటువంటి శక్తి ఒక యేసుక్రీస్తు ప్రభువుకే ఉంది. ఇశ్రాయేలు ఎప్పుడైతే దేవుని నిబంధన మందసాన్ని మోసుకుంటూ వెళ్ళారో వారి చుట్టూ ఉన్నటువంటి యెరికో గోడలు కూలిపోయాయి. దేవుని నిబంధన మందసాన్ని ఎప్పుడైతే వారు మోసుకుంటూ వెళ్ళారో వారు ముందు దారినివ్వని యొర్దాను కూడా వారికి దారినిచ్చింది. వారు ఎప్పుడైతే నిబంధన మందసాన్ని మోసుకుంటూ వెళ్ళారో ఫిలిష్తీయులు సైతము ఓడిపోయి వారికి దాసులుగా మారిపోయారు. అవును, ఏది నీ జీవితంలో నిన్ను బాధపెడుతుందో, ఏ పరిస్థితి నిన్ను గాయపరుస్తుందో, ఏ పరిస్థితి నిన్ను వేధిస్తుందో, ఏ పరిస్థితి దేవునికి నిన్ను దూరం చేస్తుందో, వాటన్నిటిలో దేవుని వాక్యమని క్రీస్తు నిబంధన మందసాన్ని నీ హృదయంలో ఉంచుకో. ఎప్పుడు నువ్వు ముందుకు వెళ్ళావో నీ ముందున్నటువంటి యెరికో గోడలు కుప్పగూలిపోతాయి. దేవుని వాక్యం నీ హృదయంలో ఉంటే నీకు దారిని ఇవ్వని యొర్దాను కూడా దారినిస్తుంది. నీ దేవుని వాక్యం నీ హృదయంలో ప్రతిష్ఠించుకుంటే నీ ముందు నిలబడిన శత్రువులు కూడా ఓడిపోవడం ప్రారంభిస్తారు. దేవుడు ఈరోజు నీ ముందు నడవనిమ్ము. నీవు నడిచావు, ఓడిపోయావు. నువ్వు నడిచావు, గెలవలేకపోయావు. నువ్వు నడిచావు, సక్సెస్ఫుల్ కాలేకపోయావు. ఈరోజు నిబంధన మందసమైన యేసుక్రీస్తు ప్రభు నీకు ముందుగా నడిస్తే నీ జీవితంలో అద్భుతాలు వెంబడి అద్భుతాలు జరుగుతాయి. దేవుడు నిన్ను దీవించునుగాక.